కలకత్తాలో వైద్య విద్యార్థినిపై ఘటనకు నిరసనగా దేశవ్యాప్తంగా వైద్య సేవలు బంద్ కార్యక్రమంగా పరిగి పట్టణంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. వైద్యులు విధులను బహిష్కరించి డాక్టర్లు మెడికల్ కళాశాల విద్యార్థులతో కలిసి పరిగి పట్టణంలోని కొడంగల్ చౌరస్తా నుండి బస్ డిపో వరకు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైద్యులు, మెడికల్ అసోసియేషన్, వివిధ రాజకీయ నాయకులు మాట్లాడుతూ వైద్య విద్యార్థినిపై జరిగిన హత్య ఘటన సంబంధించిన నిందితులను వెంటనే శిక్షించాలని, వైద్యులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ ర్యాలీలో పరిగి పట్టణంలో ఆయా ఆసుపత్రుల వైద్యులు, వివిధ పార్టీల నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
We want justice. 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 We want justice.